లోకల్ కేబుల్ కనెక్షన్ బదులు డిష్ పెట్టుకుంటే సుఖం అనుకుంటే మీరు రేడియేషన్లో కాలేసినట్లే. ఎందుకంటే డిటిహెచ్ డిష్ల వల్ల రేడియేషన్ వ్యాప్తి చెందుతుందని తాజా అధ్యయనాల్లో వెల్లడవుతోంది. డిష్ల ద్వారా వెలువడే రేడియేషన్ కారణంగా ఇన్నాళ్లు పక్షుల ప్రాణాలకే ప్రమాదం అనుకుంటే ప్రస్తుతం మనుషులకు కూడా హాని కలుగుతుందని నిపుణులు పేర్కొంటున్నారు. డిష్ వల్ల ఏర్పడే రేడియేషన్ వల్ల గుండె సంబంధిత వ్యాధులు అధికమవుతున్నాయంటున్నారు. శాటిలైట్ నుండి నేరుగా డిష్లకు సిగ్నల్ రావటం వల్ల రేడియేషన్ ఏర్పడి గుండె జబ్బులు అధికమవుతున్నాయనే కారణంగా ముంబై వంటి పెద్ద నగరాలలో అందరూ యుద్ధ ప్రాతిపదికన డిష్లు తొలగిస్తున్నారు. ఎంటర్టైన్మెంట్ కోసం డిష్లు అమర్చుకుని అనారోగ్యం బారిన పడటం కంటే వీటిని తొలగించటం మేలనుకుని అపార్ట్మెంట్లు, ఇళ్లపై ఉన్న డిష్లు అనేక మంది తొలగించే పనిలో పడ్డారు. వైర్ ద్వారా వచ్చే సిగ్నల్ ద్వారా ఎటువంటి రేడియేషన్ వెలువడకపోవటం వల్ల పలువురు లోకల్ కేబుల్ కనెక్షన్ వైపు అడుగులేస్తున్నారు. ఎంటర్టైన్మెంట్తో పాటు వైర్ ద్వారా రేడియేషన్ వెలువడదని నిర్ధారించుకున్న అనేక మంది డిష్లు పక్కన పడేసి లోకల్ కేబుల్ కనెక్షన్లు ఎంచుకోవటం అంటే ప్రజలు ఆరోగ్యంపై అత్యంత శ్రద్ధ వహిస్తున్నారనేది విదితమవుతోంది.
డిటిహెచ్ డిషెస్ అనేది మన ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీ వేవ్స్ అనేది మనకి ఎప్పుడు కూడా శాటిలైట్ నుంచి మళ్ళీ అది ఎలక్ట్రిక్ వేవ్స్ కింద కన్వర్ట్ అయ్యి మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య చూస్తున్నాం చాలా చోట్ల బాంబేలో కానీ కలకత్తా కానీ డిషెస్ ఎక్కువ అయిపోవటం వలన, అలానే యాంటెనాస్ ఎక్కువ అయ్యి ఈ అపార్ట్మెంట్స్ పైన ఎక్కువ అవటం వలన వాటిలో చాలామంది బర్డ్స్, పిచ్చుకలు కానీ కాకులు కానీ చనిపోతున్నాయి, మెదడు పగిలిపోయి చనిపోతున్నాయని చెప్పి చాలామంది చూస్తున్నారు. అయితే అది ఎలక్ట్రికల్ వేవ్స్ మీద కన్వర్ట్ అయినప్పుడు ఒక్కొక్కసారి షాక్ వలన చనిపోతున్నాయి తప్ప వేరే ఉద్దేశం కాదు. కాకపోతే దీంట్లో కొంత రేడియేషన్ అయితే కొంత ఉంటుంది, కొంత రేడియేషన్ అయితే అది కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా క్రియేట్ చేస్తుంది. సో దానికన్నా మీరు ఎప్పుడు కూడా మనం ఇప్పటి వరకు మనం చూస్తున్నాం కేబుల్ వలన మనకి ఎటువంటి అనర్థాలు లేవు. కానీ డిషెస్ వలన ఏదో కొంతవరకు మనకి రేడియేషన్ ఎఫెక్ట్ అని చెప్పి కొంతమంది శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అయితే వాటి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన మనకు మంచిది. డిషెస్ వలన వచ్చే అనర్థాలు, ఆరోగ్య సమస్యలను చాలామంది ఈ మధ్యనే చాలామంది చెప్తున్నారు. తలపోటు రావడం, కళ్ళు పోట్లు రావటం, అయితే నరాలు లాగేస్తామని చెప్తున్నారు. అవన్నీ కూడా వాళ్ళకున్న ఇతర సమస్యలను కూడా గుర్తించగలిగితే దీనివల్ల వస్తుందా దానివల్ల వస్తుందా మనం తెలి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే చాలా ఒకే బిల్డింగ్లో రకరకాల అపార్ట్మెంట్లో ఒకే ప్రిమిసెస్లో నెంబర్ ఆఫ్ డిషెస్ ఎక్కువ ఉండటం వలన ఆ రేడియో ఫ్రీక్వెన్సీ మ్యాగ్నెటిక్ ఫ్రీ frequencies ఎక్కువ అవటం వలన కానీ, అలానే అవి ఎప్పుడైతే శాటిలైట్ నుంచి మనకి ఈ డిషెస్ నుంచి వెళ్ళి శాటిలైట్ నుంచి మన ఎలక్ట్రికల్ వేవ్స్ కింద కన్వర్ట్ అయ్యి మనకి ఛానల్సే కనిపిస్తూ ఉంటాయి. సో ఇన్ని నెంబర్ ఆఫ్ డిషెస్ ఎక్కువ అయిపోవటం వలన కొంతవరకు మీకు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే దీనిపై పూర్తిగా పరిశోధన జరుగుతుంది, కానీ భవిష్యత్తులో దీనిపై వచ్చే అనర్థాలు తెలుసుకోవడం కోసం శాస్త్రజ్ఞులు దీని మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది. దీన్ని గమనించి ఇలాంటి మన అపార్ట్మెంట్ పైన పెట్టుకునేటప్పుడు కానీ ఇంటి ముందు పెట్టేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. సాధ్యమైనంత వరకు మనకి అలాంటివి అనర్థాలు జరగకుండా ఉండటం కోసం మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా డాక్టర్ని కన్సల్ట్ చేస్తే మీకు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా.